Megastar Chiranjeevi కథానాయకుడిగా నూట యాభై ఆరవ చిత్రం బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో ప్రారంభమవడం, మారేడుమిల్లిలో రెగ్యులర్ షూటింగ్ షురూ అవడం తెలిసిందే. తొలుత అక్కడ చిరంజీవి లేకుండానే కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. అటుపై కొన్ని రోజులకి మెగాస్టార్ టీంతో జాయిన్ అయ్యారు. ఆయనపై కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరించినట్టు తెలుస్తోంది. మరి మెగాస్టార్ ఇంకా ఆ సినిమా షూట్ లో పూర్తిగా బ్యాన్ కాలేదా, పాక్షికంగానే సెట్స్ కి హాజరవుతున్నారా అంటే అవుననే వార్తలు అందుతున్నాయి. మెగాస్టార్ ఇంకా పూర్తిగా నూట యాభై ఆరవ షూట్ లో పూర్తి స్థాయిలో జాయిన్ కాలేదని తాజాగా వార్త లీక్ అవుతోంది. మరి ఇలా ఎందుకు జరుగుతోంది, ఏ కారణంతో మెగాస్టార్ వంద శాతం ఎఫర్ట్ పెట్టడం లేదు అంటే ఆసక్తికర సంగతులే తెలుస్తున్నాయి. రెండు మూడు నెలల క్రితం చిరంజీవి మోకాలు నొప్పితో బాధపడుతున్నట్లు ప్రచారంలోకి వచ్చింది. అటుపై శస్త్రచికిత్స కోసం భార్య సురేఖతో కలిసి విదేశాలకు వెళ్లినట్టు తెలుస్తోంది. ఆ తరువాత ఆయన కోలుకోవడం, యథావిధిగా మళ్లీ సినిమా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. కానీ తాజా సమాచారం మేరకు ఆయన ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోలేదని వినిపిస్తుంది. ఇటీవల విక్టరీ వెంకటేష్ డెబ్బై ఐదవ చిత్రం ఈవెంట్ కి మెగాస్టార్ అతిథిగా వచ్చిన విషయం తెలిసిందే. ఆ సమయంలో ఆయన ఎక్కువసేపు నిలబడలేదు. అంతా స్టాండింగ్ పొజిషన్ లో ఉన్న ఆయన మాత్రం చాలాసేపు కూర్చునే ఉన్నారు. మోకాలు నొప్పి కారణంగానే ఆయన అంతసేపు కూర్చున్నట్లు తెలుస్తోంది. వెంకటేష్ నిలబడి చాలాసేపు మాట్లాడినారు. కానీ చిరంజీవి మాత్రం కూర్చునే ఉన్నారు. దీంతో ఆయన నొప్పి కారణంగా అసౌకర్యానికి గురైనట్లు తెలుస్తోంది. దీంతో చిరంజీవి ఇంకా కాలి నొప్పి నుంచి పూర్తిగా కోలుకోలేదని వినిపిస్తోంది. నూట యాభై ఆరవ సినిమా షూటింగ్ లో కూడా కేవలం కొన్ని రోజుల పాటే తేలికపాటి సన్నివేశాల్లో పాల్గొన్నట్లు సమాచారం. పూర్తిగా కోలుకోవడానికి పెద్దగా సమయం కూడా పట్టదని తెలుస్తోంది. త్వరలో ప్రారంభం కానున్న కొత్త షెడ్యూల్ కి చిరంజీవి పూర్తి స్థాయిలో సిద్ధమవడానికి అవకాశం ఉంటుందని వినిపిస్తున్న వార్తలు.
Yeah.